అత్తమ్మ, ఇవాళ ఏంటి మా ఇంటికి వచ్చి వంట చేస్తున్నారు ఏంటి అత్తమ్మ?
మంచి గుమగుమలాడే చేపల పులుసు చేసి పెడదామని. మొన్నటి నుంచి అడుగుతున్నావు కదా, ఈ మధ్యన పత్యాలు చేసేసారు కదా, ఎలర్జీ వచ్చిందని.
అవునత్తమ్మ. ఉమ్.
అందుకని పునర్ప్రారంభం నీసి.
<laughs>
ఇదిగో కూర వేయటానికని ఇది పెట్టాను, పాన్ పెట్టాను. మా అమ్మమ్మ, మా అమ్మ, మా అక్క అందరూ ఏం చేసేవారంటే, మాకు మా చెల్లి కూడా అలాగే వండుతుంది. ఎలా అంటే చేపల పులుసు అనేటప్పటికి జీలకర్ర, ధనియాలు, 2 లవంగాలు, అల్లం, ఉల్లిపాయ అన్నీ పేస్ట్ చేసేవారు. పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ వేసేవారు పచ్చి మసాలా అని. నిన్న ఊరు వెళ్ళావు నువ్వు, ఊరు వెళ్ళినప్పుడు కూడా వాసన అలా వచ్చిందండి అన్నావు కదా, అలాగా వండేవారు.
అవునత్తమ్మ. అవునత్తమ్మ.
అప్పుడు పచ్చి మసాలా ఎక్కడ చూసినా నీకు గోదావరి జిల్లాల్లో అప్పటికప్పుడు మసాలా నూరేసుకుని కలంలోనే వేసుకునేవారు. నూనె ఎక్కువే పడుతుంది.
ఇవాళ మీరు పచ్చి మసాలా చేస్తారు అత్తమ్మ?
పచ్చి మసాలా చేయలేదు నేను, డిఫరెంట్గాను అస్సలు నీసు వాసన అనేది లేకుండా ఉండేలాగా ప్లాన్ చేస్తాను కదా, ఎప్పుడు చేస్తాను కదా.
ఉమ్.
ఇదిగో ఇది ఉల్లిపాయ పేస్టు, ఇందులో 2 పచ్చిమిరపకాయలు చీరి పెట్టాను.
అవునత్తమ్మ.
అలాగే ముందు ఏం చేశానంటే ఇదిగో పొడి చేశాను. ఇది పులుసు పొడి. ఇందులో ఏంటి, ఆవాలు, మెంతులు, ధనియాలు, జీలకర్ర దోరగా వేపేసి ఈ రకంగా పొడి చేసేసాను. ఈ పొడి కూరలో వేసి, ఈ మామిడికాయ వేసి, కొత్తిమీర వేసుకుని కూర పులుసు పెట్టుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇదిగో చింతపండు పులుసు కూడా పిసికి పెట్టుకున్నాం. మామూలు కూర అయితే బెండకాయలు అవి కూడా వేసుకోవచ్చు, కానీ ఇందులో వేయను నేను. ఇప్పుడు ఇది మరుగుతుంది కదా నూనె.
అవునత్తమ్మ.
ఇదిగో చాలా సింపుల్గా వండేసుకోవచ్చు, ఎంత రానోళ్ళు అయినా సరే వండేసుకోవచ్చు. ఇది వేసేస్తాను మసాలా, మసాలా కాదు అది ఉల్లిపాయ పేస్ట్. బాగుంటుంది కూర. అసలు చేపల కూర అన్న ఇదే లేకుండా ఉంటుంది అనమాట, అంత అలా ఉంటుంది. కొన్ని సైడ్లో ఇలాగే వండుకుంటారు, మనకి గోదావరి జిల్లాల్లో వేరుగా ఉంటుంది కదా. నువ్వు ఉండాలి. ఇది వేడిశనగ నూనె కదా, కూరలో టేస్ట్
చేపల కూర అనేటప్పటికి కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది.
ఎక్కువ పడుతుంది, ఎక్కువ పడుతుంది, తేలాలి కదా. కూర అంతా ఉడికిపోయిన తర్వాత నూనె తేలితేనే టేస్ట్ బాగుంటుంది.
అవునత్తమ్మ.
ఫ్రిడ్జ్లో కరివేపాకు ఉంది, అమ్మ కొడుకు కొంచెం పట్టురండి.
అవునత్తమ్మ. తెద్దమా దేవాన్షు? వద్దంటే కరివేపాకు వేయడంటే కోపం ఇప్పుడు.
అది కోపం, కోపం అడిగి.
ఉమ్.
ఇదిగోండి కరివేపాకు, కొమ్మల పళంగా వేసేసాను కరివేపాకు, చెట్టుది అది. అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ ఏం చేస్తానంటే ఇది ఇంక అయిపోయింది రోజుతో, మళ్ళీ చేస్తాను అనమాట. ఇది చేసి ఫ్రిడ్జ్లో పెడతాను.
కొద్దిగా ఉల్లిపాయ మగ్గింది అత్తమ్మ.
మగ్గిపోయింది బాగాను, బాగా మగ్గిపోయింది.
సండే మూల మా ఇంటికాడ చేసుకుంటున్నామండి ఇవాళ వంట.
ఇదిగోండి ఉప్పు, కళ్ళుప్పు ఇది. అల్లం వెల్లిపాయ కూడా వేసాను కదండి, పసుపు, కళ్ళుప్పు, కారం. ఈ కారం పట్టేస్తుందండి, ఒక 4 స్పూన్లు ఉంటుంది, పట్టేస్తుంది. ఇంకా పడుతుంది అనుకుంటున్నాను. ఇదిగోండి సరిపోదు అన్నాను కదా, ఎక్కువ పడుతుందండి కారం. కారమే బాగుంటుంది మరి, ఉప్పు కారం సరిపడా లేకపోతే ఎక్కువ కూర అవుతుంది కదా, అందుకని ఉప్పు కారం లేదనుకోండి
చేపల పులుసు టేస్ట్ ఉండదు.
ఉండదండి. ధనియాల పొడి వేస్తున్నాను.
అదేంటత్తమ్మా అందులో వేసారు కదా?
వేసాను. ఎందుకు వేస్తున్నానంటే పులుసు మరుగుతూ ఉంటుంది కదా, మరిగేటప్పుడు ఈ టేస్ట్ ఇందులోకి దిగుతుంది, తర్వాత పులుసులోకి వేస్తాం అనమాట.
ఇస్తానుండు.
ఇదిగో ఇప్పుడు ఇలా వచ్చింది కదా.
ఇది కేజీ అత్తమ్మ చేప ఎంత అత్తమ్మ? కేజీ పావా?
కేజీ పావు, కేజీ పావులో పావు కేజీ జనే ఉంది.
అవును అత్తమ్మ.
జనచేపలు అంటే ఇప్పుడు ఈ వర్షాకాలం. ఇదిగోండి పులుసు పోతున్నాను. మనం తీసేసుకున్న తర్వాత ఇలా తేర్చుకుని తీసుకుంటే అండి, ఏమన్నా ఇసుకి అటువంటిది ఉంటే ఇలా ఉండిపోద్ది ఇందులో, అందుకని ఇలా ఉంచుతున్నాను అనమాట. కొత్తిమీర కూడా వేస్తున్నాను, ఎందుకంటే పులుసు మరిగేటప్పుడు టేస్ట్ చూడు ఉడుకుతుంది కదా.
నేను
ఇది కాదు, ఇది వేయకూడదు అప్పుడు. చేప ముక్కలు, చేప ముక్కలు వదులుదామండి, మా గోల పట్టించుకోకండి.
మా ఓడు నానమ్మ ట్రైనింగ్లో ఉన్నాడండి ఇప్పుడు.
ఇదిగోండి చేప ముక్కలు.
పులుసు మరిగేటప్పుడు వేసుకోవాలండి అలాగా.
అసలు ఉందండి తలకాయ, తలకాయ ప్రియులు ఉన్నారు ఇంట్లో. పొట్ట ముక్కలు దేవాంశ గారికి అండి.
నడుము ముక్కలేమో నానమ్మ గారికి అండి, తలకాయ ఏమో అండి నాకేంటి తోకని. అర్థమైందండి? వింటున్నారండి?
పొట్ట ముక్క నీకమ్మా, ఇదో ముక్క కదా. ఇదిగోండి, ఒక్కసారి ఇలా సర్దేసుకుని మనం
ఇంకా అస్సలు గరిటె అనేది పెట్టకూడదండి.
పెట్టకూడదండి. ఒకసారి తలకాయ మధ్యలో తిరగేసుకుంటే సరిపోద్ది. బాగా పులుసు ఎక్కువైపోతే అండి బాగోదు. అందుకని నేను ఏం చేస్తానంటే ఎక్కువ అంట పులుసు కింద పెట్టేస్తాను. ఇదిగోండి మామిడికాయ ముక్కలు దేవాంశ వేస్తాడు. ఎదరికేసుకో జాగ్రత్త, ఒకసారి ఆల్రెడీ కాల్చుకున్నాం. కాలింది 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 ఏదో ఒకటి.
అస్సలు లెక్క చేయడండి అయినా సరే.
ఇదిగో కాలిపోద్ది.
ఇంకా చాలులే.
కాలేదా? ఇదిగోండి కొంచెం కొత్తిమీర కూడా వేసాను.
చూసారండి అలా ఉంటుందండి వీటితోటి.
అదే ఆడు వేసాడంటండి, నేను కాదు, నేను కాదండి, దేవాంశ వేసాడంట. చెప్పానులే, చెప్పు ఫ్రెండ్స్, నేను వేసాను.
మామిడికాయ ముక్కలు ఖచ్చితంగా వేసుకోవాలి అత్తమ్మ.
వేసుకుంటే ఈ టేస్ట్ ఈ పులుసుకి బాగుంటుంది. ఇంకా టమాటా ఉంటే ఆ ఉల్లిపాయలో పేస్ట్ చేసి వేసుకుంటే అదొక రకం ఫ్లేవరు, ఇదొక రకం ఫ్లేవరు వస్తుంది అనమాట.
ఫ్లేవరు.
ఇది ఉడికిన తర్వాత దింపుకునేటప్పుడు వేసుకుందామండి. పులుసు పొడి వేస్తాం కదా, పొడి వేసినప్పుడు ఇది వేద్దాం.
సరే అత్తమ్మ. అత్తమ్మ ఒకసారి కదుపుతారా గుడ్డెట్టి?
ఇది కదుపుతాను.
అదిగోండి, మా వాడికి ఎక్కడ అంటుకుంటుందా అని నాకు మా అత్తమ్మకి భయం అండి. వీడికి అస్సలు లెక్కలేదు. అది
అంటించుకున్నాడండి ఆల్రెడీ, ఉప్మా చేసేటప్పుడు అంటించుకున్నాడు. ఇదిగోండి ఇలాగే అనుకోవాలి తప్ప ఇంకా గరిటె అనేది పెట్టకూడదు. బాగా పులుసు అంతా దగ్గరికి వచ్చేసి నూనె తేలిపోద్ది కదండి, అప్పుడు కూర ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ అది ఈ వేడికే ఉడికిపోద్ది.
కూర కట్టేసి అది చిన్న హైలో పెడతారా అత్తమ్మ?
ఐలో పెడతాను, కాసేపు ఐలో పెట్టండి, తర్వాత సిమ్లో పెట్టేసుకుంటే బాగుంటుంది అన్నమాట. అండి నూనె అదిగో వారక చేరిపోయింది చూడండి, అదిగో అదిగో నూనె.
మా ఊడు ఉండాలంటే అండి.
కాళ్ళు చితక కొట్టేస్తున్నాడండి, కాళ్ళు చితక కొట్టేస్తున్నాడు పట్టుకుని. ఇదిగోండి అంట పులుసులా వచ్చేసింది చూసారా, ఉడికిపోయినట్టేనమాట. ఇందులో ఇప్పుడు పొడేసేస్తాను.
ఇదిగోండి పొడి, భలే ఉంటుందండి ఈ పొడి. కమ్మటి వాసన వస్తుందండి.
అదిగోండి మా ఓడు వేస్తున్నాడు.
సరిపడా మన టేస్ట్కి సరిపడా. ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ ఉంటాయి కదండి, మంచి ఫ్లేవర్తో ఉంటుంది అనమాట. ఇదిగోండి కొత్తిమీర. కాలిపోద్ది.
చాలా.
అదిగోండి కూర అలా రెడీ అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా ఉందో చేపల పులుసు. మనం హడావిడి హడావిడి పడక్కర్లేకుండా శుభ్రం చేసుకోవటం ఒక్కటే లేట్ అండి. ఉప్పు చూసుకునండి, మనం దింపేసుకోవచ్చు. మామిడికాయ ముక్క నూనె పీల్చేసుకుంటుందండి. చాలా నూనె పోసారు కదా ఏమైందా అనుకుంటారని చెప్తున్నాను. ఈ తలకాయ గది మామిడికాయ పులుసు అది పట్టేసుకునండి, భలే ఉంటుందండి.
అదిగోండి మూత ఎట్టాలని ఆయనే చెప్పాలి, ఉప్పు చూడాలని ఆయనే చెప్పాలి, అన్నీ ఆయనే చెయ్యాలండి.
ఇదిగోండి ఉప్పు చూసేసి ఇంకా ఉప్పు పడుతుందండి, ఉప్పు వేస్తాను.
అదిగోండి ఆయన గారు చూడండి కింద.
మళ్ళీ కాలిపోద్దని భయం అండి, ఎంత భయమో పాపం బిడ్డకి. వేస్తాను పట్టు, నేను చేతి వేస్తాను. ఇది ఎలా ఉంది? కూర రెడీ అయిపోయింది. నూనె అలా వారలకు చేరిపోద్దండి వారమటను. అలా పులుసు రెడీ అయిపోయింది. దగ్గరికి వచ్చేసింది చూసారు కదా, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఈ ఫ్లేవర్లో అసలు చేపల కూర వండుకున్నాం అని పక్కోళ్ళకి కూడా తెలియదండి, అంత కమ్మగా ఉంటుంది.
పులుసు ఉండాలి కదా అని మా అత్తమ్మ అలా తీసేస్తున్నారు.
ఈ పులుసు సరిపోద్దండి, అది గుజ్జుగా అయిపోద్ది మళ్ళీ మనం దింపేటప్పటికి. ఎందుకంటే మామిడికాయ కూడా ఉడికిపోయింది కదా, దాని ఫ్లేవర్ అవి పట్టేసుకుని దగ్గరికి వచ్చేస్తుందండి. అందుకని ఇంకా ఆఫ్ చేసేసుకోవచ్చు.
మా వీడియో నచ్చినట్టు
వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మొదలు పెట్టాం కదా, మీ అందరు ఆదరాభిమానాలు ఇస్తూ ఉండాలని. అలాగే మరిన్ని రుచులతో మీ ముందుకు వస్తాం మీ Teluginti atha kodalu ruchulu channel నుంచి. బాయ్ అండి.
బాయ్ అండి.